కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలకవర్గం ఎట్టకేలకు జనసేన వశమైంది. బ్యాంక్ పాలకవర్గ కమిటీ చైర్మన్గా జనసేన బలపరిచిన అభ్యర్థిని, వైస్ చైర్మన్గా టీడీపీ బలపరిచిన అభ్యర్థిని ఖరారు చేస్తూ కూటమి పార్టీ పెద్దలు నిర్ణయించినట్లు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షుడు తుమ్మల బాబు, జనసేన పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాకు తెలిపారు. పిఠాపురంలోని మున్సిపల్ కళ్యాణ మండపంలో అర్బన్ బ్యాంక్ కమిటీ ఎన్నికల్లో నామినేషన్లు వేసి పోటీ నుంచి తప్పుకున్న టీడీపీ, జనసేన బలపరిచిన అభ్యర్థులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
The పిఠాపురం అర్బన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీకి పిఠాపురంలో ఎలక్షన్ జరగబోతా ఉంది రేపు ఆదివారం నాడు. ఆ ఎలక్షన్ నిమిత్తం కూటమి అభ్యర్థులుగా నిల్చోవడం జరుగుతూ ఉంది. దానికి కారణం చాలామంది జనసేన, తెలుగుదేశం అభ్యర్థులు పోటీ పడబోతా ఉన్నారని అనుకుంటా ఉన్నారు. దానికి కారణం వైసీపీ పిఠాపురంలో పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగానే ఇటు జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థులు నిల్చున్న మాట వాస్తవం. కానీ కూటమి అటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన, అటు మోడీ గారి యొక్క సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉంది రాష్ట్రంలో. దానికి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో శాసనసభ్యులుగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. దీనికి ఈరోజు ఈ పరిస్థితి ఎవరైతే పోటీలో నిలబడ్డారో వారిని మేమందరం కోరటం జరిగింది. వారందరూ ఒక పక్క వర్మ గారు సహకారం అందించారు, ఒక పక్కన పంతం నానాజీ గారు మాట్లాడారు, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు మాట్లాడారు. మేమందరం మాట్లాడిన దాని మీద ముందుగా నిల్చునే అభ్యర్థుల కన్నా ఈరోజు సహకరిస్తున్నటువంటి ఎవరైతే విత్డ్రాలయ్యారో వారందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, మా కూటమి తరఫున వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఈరోజు వారికి కూడా ఇటు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం. వారికి రాబోయే ఎన్నికల్లో కూడా అనేక సంస్థాగత ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. వాటిలో వారికి కూడా ఏదో స్థానం కల్పించడానికి ఈ ఉభయ పార్టీలు కూడా అంగీకారంతో వారందరూ విత్డ్రా చేయడం జరిగింది. అలాగే ఈరోజు జనసేన పార్టీకి 2, 4, 5వ వార్డులు జనసేన పార్టీ తీసుకోవాలని, 1, 3వ వార్డులు తెలుగుదేశం అభ్యర్థులు తీసుకోవాలని. యాక్చువల్గా ఇది
సార్, అందరికీ నమస్కారం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు 6వ తారీఖున ఈ పిఠాపురం అర్బన్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ కార్యవర్గానికి జరుగుతున్న ఎన్నికల్లో కూటమి తరపున అభ్యర్థులు ప్రకటించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాతో పాటు ఈ సమావేశంలో కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి గారు, బాబు గారు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇప్పుడే పెద్దలందరూ కూడా మీకు వివరించారు ఎవరెవరు అభ్యర్థులుగా ఉన్నారో. ఇందులో 3 స్థానాలకి జనసేన పార్టీ పోటీ చేస్తుంది. మొత్తం 5 డైరెక్టర్షిప్లు అండి. 2 ఆటికి తెలుగుదేశం పోటీ చేస్తుంది. ఇది రాబోయే ఎలక్షన్ జరిగిన తర్వాత చైర్మన్షిప్ జనసేన పార్టీకి, వైస్ చైర్మన్ టీడీపీ పార్టీ కూడా తీసుకోవాలన్నటువంటి నిర్ణయం జరిగింది. ఇందాక చెప్పినట్టుగా పెద్దలు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, నిమ్మల రామనాయుడు గారు, హరిప్రసాద్ గారు, పెద్దలు నానాజీ గారు, అలాగే కొండబాబు గారు, మన తుమ్మల రామస్వామి గారు అనే బాబు గారు, వీరంతా కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ మన పిఠాపురం ఇన్ఛార్జ్ ఎస్విఎస్ వర్మ గారు, వారితో పాటు నేను కూడా ఆ సమావేశంలో పాల్గొన్నాం. అందులో కూడా ఇదంతా కూడా ఏకగ్రీవంగా నిర్ణయం జరిగింది. కూటమి తరపున నిర్ణయించిన అభ్యర్థులకి మన ఎవరైతే ఓటర్ మహాశయులు ఉన్నారో వారందరూ మద్దతు తెలిపి అఖండ విజయం చేకూర్చాలని, అదేవిధంగా ఈ బ్యాంకుని రాబోయే ఈ కొత్త కార్యవర్గం నేతృత్వంలో మా బ్యాంకుని మరింత పటిష్టంగా చేసి వినియోగదారులకి, లబ్ధిదారులకి కూడా అత్యంత ఎక్కువగా కూడా ప్రయోజనాలు చేకూర్చే విధంగా కూడా ఈ బ్యాంకుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము ఈ పాలకవర్గం యొక్క నిర్ణయం ఉంది. అదేవిధంగా ముందుగా ఇందాకే సభ్యుల్ని పరిచయం చేశారు. ఫస్ట్ 1వ వార్డు నుంచి విల్లా నాగబాబు గారు, 2వ వార్డు నుంచి చెల్లుబోయిన ప్రమీల్ గారు, 3వ వార్డు నుంచి అద్దింకి వెంకటరమణ గారు, 4వ వార్డు నుంచి అరిగిళ్ళ ప్రసాద్ గారు, 5వ వార్డు నుంచి మైలం రామకృష్ణ అనే టైల్స్ బాబీ గారు. దీంతో పాటు మాకు ఈ ఏకగ్రీవం అవడానికి సహకరించిన పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
పూర్వక అభినందనలు. మేము జనసేన పార్టీ తెలుగుదేశం జనసేన పార్టీ అభివృద్ధి కోసం మా పార్టీ గెలవాలన్నది, మా కూటమి గెలవాలనే ధ్యేయంతో మేము మనస్ఫూర్తిగా సహకరించి మా పార్టీ విజయాన్ని కృషి చేస్తామని మీ అందరి ఎదురుకుండా సముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.
ఎస్విఎస్ఎన్ వర్మ గారి ఆధ్వర్యంలో ఆయన మాట జవదాటకుండా మేమందరం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి సహకరించడానికి మా వర్మ గారి ఆదేశాల మేరకు మేము ఆయన సహకరించడానికి సిద్ధపడ్డాం.